Hi friends, welcome back to our channel Suresh Pavani all vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా మ్యారేజ్ డే వీడియో ఫ్రెండ్స్. ఒకే రోజు ఇంట్లో పూజ అండ్ గుడికి వెళ్ళాము. అలాగే మ్యారేజ్ డే కుదిరింది. మా ఆయన మా పాప ఇంట్లో పూజ దగ్గర దండం పెట్టుకుంటున్నారు. మా పాప చూడండి ఎలా దండం పెట్టుకుంటుందో. అలాగే మా ఇంటి పేరెంటాలైన అక్కమ్మ దగ్గరికి వెళ్ళాము. అదే ఫ్రెండ్స్ మా అక్కమ్మ తల్లి గుడి. తను మా ఇంటి పేరెంటాలు. పసుపు కుంకుమ వేస్తున్నాను. మేము గుడికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ మా అక్క పెద్దమ్మను దర్శించుకొని వెళ్తాము. మా పాప చూడండి అటు ఇటు ఎలా సరదాగా ఆడుకుంటుందో. మా పాపకు కూడా దేవుడు అంటే చాలా ఇష్టం. పూజ చేస్తాను అంటుంది. ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ టీవీలో దేవుడి పాటలు వేయమంటుంది. మా పాప అగరబత్తి ముట్టించింది. ఎలా చూపిస్తుందో చూడండి దేవుడికి అగరబత్తి. ఇంకా అగరబత్తి తిప్పుతా అని అల్లరి చేస్తుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.